ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రేపటితోనే 28తోనే ప్రారంభం అవుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ సర్కార్, అక్కడ ఏపీ సర్కార్ కూడా సర్వం సన్నద్ధమైంది. విద్యార్థులకు కావాల్సినటువంటి హాల్ టికెట్లు కూడా విడుదల చేసింది. ఇప్పటికే ఏదైనా సమస్యలున్నా ప్రత్యేక టోల్ ఫ్రీ నంబర్స్ అందించారు. అండ్ ఆయా సెంటర్ల వద్ద 144 సెక్షన్ అన్ని జిల్లాల్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇక విద్యార్థులు ఏ ఒక్కరు కూడా భయపడకుండా పరీక్ష కేంద్రాలకు హాజరు కావాలని సూచిస్తూ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start. లో ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ముఖ్యంగా first year and second year కలిపి ఎంతమంది విద్యార్థులు హాజరు కాబోతున్నారు, ఏ ఏ జిల్లాలో ఎంతమంది విద్యార్థులు దరఖాస్తు చేశారు, అందులో డైరెక్ట్ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎంత, డిస్కంటిన్యూలో అంటే డిస్టెన్స్లో ఎంతమంది, సప్లీ ఎగ్జామ్ ఎంతమంది హాజరవుతారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్, అలాగే ఎగ్జామ్ షెడ్యూల్ ఏ ఏ తేదీన ఏ ఏ ఎగ్జామ్స్ ఉన్నాయి మీ హాల్ టికెట్లో స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా నేను కూడా intermediate exam time table send చేశాను. హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటి ఆప్షన్ కూడా ఇవాళే మనకు లాస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండదండి. వన్స్ హాల్ టికెట్ కూడా సిద్ధం చేసుకొని మొత్తానికి ఇంటర్మీడియట్ విద్యార్థులారా దయచేసి టెన్షన్ పడకుండా, నిదానమే ప్రధానంగా, మీరు టెన్షన్ పడకుండా హ్యాపీగా ఎగ్జామ్ కేంద్రాల్లోకి వెళ్ళి సక్సెస్ఫుల్గా మంచి మార్కులు సాధించి మీరు కావచ్చు, మీకే కాకుండా మీ తల్లిదండ్రులు కావచ్చు, మీకు టీచింగ్ చేసినటువంటి లెక్చరర్స్ కావచ్చు, అందరికీ మంచి పేరు తీసుకొస్తారని భావిస్తూ ఏ ఒక్కరు కూడా నిర్భయంగా ముందుకెళ్ళి బ్రహ్మాండంగా ఎగ్జామ్ సక్సెస్ అయ్యి మీ జీవితాలను కూడా చక్కదిద్దుకోవాలని అందరికీ ఆల్ the best తెలియజేస్తూ thanks for watching. జై హింద్.